నమస్తే శివపార్వతి గారు.
నమస్తే అండి సతీష్ గారు. ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి, Prime9 వీక్షకులకి గుడ్ ఈవినింగ్ అండి. చెప్పండి.
నమస్తే అండి. సో ఏం చెప్తారు ఇప్పుడు లెక్కలతో సార్ చాలా చెప్పారు నాగార్జున గారు, అసలు ఏంటి ఎలా చూడాలంటారు ఈ విరాళాలు వివాదాలు?
విరాళాలు అనేది ఈ రోజు ఏదో కొత్తగా పెట్టింది కాదు. కాకపోతే ఏంటంటే సమయానుకూలంగా మారుకుంటూ వస్తున్నాయి అన్నమాట. ఇంతకు ముందు ఏంటంటే ప్రత్యక్షంగా వచ్చి పార్టీలకి క్యాష్ రూపంలోనో లేకపోతే చెక్ రూపంలోనో లేదా డీడీ రూపంలోనో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు పారిశ్రామికంగా మనం ఎదుగుదలగా పారిశ్రామిక విప్లవం వచ్చిన తర్వాత మనకి IT సెక్టార్లో కానీ ఇప్పుడు ఏఐ టెక్నాలజీస్లో కూడా అడుగుపెట్టాం. రకరకాల క్లౌడ్ మేనేజ్మెంట్స్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు, పెద్ద పెద్ద ఎంటర్ప్రీనర్స్ తయారయ్యారు. కాబట్టి వాళ్ళు సొసైటీకి ఏదో సర్వీస్ చేయాలన్నట్టుగా దట్టు మనకి ఎంటర్ప్రీనర్లో ఏ కంపెనీ అయినా రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు, ఏ కంపెనీ అయినా ఎస్టాబ్లిష్ చేసినప్పుడు వచ్చిన ప్రాఫిట్స్లో 20% ఆర్ 30% సమాజ సేవకు ఉపయోగించాలని ఒక క్లాజ్ ఉంది.
అవును.
సో దాన్ని బేస్ చేసుకొని ప్రతి కంపెనీ కూడా వాళ్ళకి నచ్చిన రాజకీయ పార్టీలకైనా ఇవ్వచ్చు, ఎన్జిఓస్కైనా ఇవ్వచ్చు, ఐదర్ వాళ్ళ ఒక ట్రస్ట్ పెట్టి అది సొసైటీకి సర్వీస్ అయినా చేయొచ్చు. ఇది ఒక క్లాజ్ ఉంది. దీన్ని యూజ్ చేసుకొని కొంతమంది ట్రస్టులు పెట్టి నిర్వహించే సామర్థ్యం లేనోళ్ళు, టైం లేనోళ్ళు, ఏదో వాళ్ళకి నచ్చిన పార్టీలన్నింటిలో ఏ పార్టీ బాగా సొసైటీకి సర్వీస్ చేస్తుంది. సపోజ్ ఎగ్జాంపుల్ Janasena ఉందనుకోండి, గతంలో రైతులు ఆత్మహత్య చేసుకున్నప్పుడు సొంత నిధులు పవన్ కళ్యాణ్ గారు తన సొంత నిధులు వెచ్చించి రైతులకి తలా 1,00,000 రూపాయలు ఇచ్చారు. అప్పుడు ఇచ్చేటప్పుడు చాలా మంది పారిశ్రామికవేత్తలు ఇది చాలా మంచి విషయము అని చెప్పి ఎంతో మంది విరాళాలు ఇవ్వడం జరిగింది. 1,00,000 2 లక్షలు వాళ్ళకి తోచినంత డైరెక్ట్ గా వచ్చి చెక్ రూపంలో, డీడీ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇట్లా ఏదైనా సమాజానికి ఉపయోగపడే పెద్ద ఎత్తున రైతులకు కానీ మహిళలకు కానీ ఉపయోగపడే విషయాలు చేసేటప్పుడు ఆ రాజకీయ పార్టీల ఆ ప్రీతితోటి ఏదైనా ఒక నాయకుడి మీద ఇష్టంతోటో, లేకపోతే వాళ్ళు చేస్తున్న విధి విధానాలు నచ్చో, వాళ్ళ భావజాలం నచ్చో, వాళ్ళ మేనిఫెస్టో నచ్చో, వాళ్ళ పోకడ నచ్చో కొంతమంది ఎంటర్ప్రైనర్స్ విరాళాలుగా ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
అవును, జరిగింది. ఎస్, ఇప్పుడు లేదు, అప్పుడు జరిగింది.
పార్టీకి ఇచ్చే విరాళం బాండ్ల రూపంలో ఇచ్చేదే ఎలక్ట్రల్ బాండ్స్.
ఎస్,
ఇవి 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి, 1000, 10,000, lakh, 10 lakh, కోటి వరకు.
అవును.
సో ఇదేమైపోతుందంటే ఇది సమాచార హక్కు అంటే ఇవి ఏవైతే విరాళాలు ఇస్తున్నారో దీన్ని అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎవరైతే ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తుంది ఇది. ఎందుకంటే గోప్యత ఇక్కడ ఉన్న మనకి ఎలక్ట్రల్ బాండ్స్ విధానం వచ్చిన తర్వాత మనము ఎన్నికల సంఘానికి ఎంత ఎలక్ట్రల్ బాండ్స్ పార్టీలకు వచ్చింది అనేది చెప్పాల్సిన అవసరం లేదు అనే ఒక క్లాజ్ చట్టం ఒకటి ఉంది.
అవును.
సో దానివల్ల ఏంటంటే ఎంత విరాళం ఏ పార్టీకి వస్తుందని తెలుసుకోలేకపోవడం వల్ల ఈ ప్రతిపక్షాలు కానీ లేకపోతే మిస్యూజ్ చేసే అవకాశం ఉంటుంది అని చెప్పి కొంతమంది ప్రజాస్వామ్యవాదులు కానీ, న్యాయ కోవిదులు కానీ, సంఘ సంస్కర్తలు కానీ వాళ్ళు అభిప్రాయాలను వెలిబుచ్చారు. దీన్ని చాలా మంది అదే కరెక్ట్ గానే ఇది సమాచార హక్కు ఉల్లంఘన లేకుండా ఉల్లంఘించకూడదు. సమాచార హక్కు ఏదైతే ఎలక్ట్రల్ బాండ్స్ వస్తున్నాయో అది మీరు యాజ్ it is గా వెబ్సైట్ లో పెట్టండి, ఆ వివరాలు అందరికీ తెలియచేయండి అని చెప్పి సుప్రీంకోర్టు కూడా ఈ హక్కును ఉల్లంఘించడానికి వీలు లేదు అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది.
అవును.
సో ఏదైనా విరాళాల రూపంగా వచ్చేది బయటికి పార్టీలు ఎస్టాబ్లిష్ చేయడం అంటే వాళ్ళకు కూడా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. సో ఇబ్బందులు మీన్స్ అదేదో పెద్ద ఇబ్బంది అని కాదు, ఇందులో వేల కోట్లు వచ్చేవి కూడా ఏమి ఉండదు. కాకపోతే వాళ్ళు సర్టైన్ గా ఎంత వస్తుంది ఏమొస్తుంది అంటే ఇది ఇక్కడ కూడా ఒకటి ఉంది. మరి వాళ్ళు ఎలక్ట్రాల్ బాండ్ పంపించిన తర్వాత 15 రోజుల్లో కనుక ఎన్కాష్ చేసుకోకపోతే అది ప్రధానమంత్రి ఫండ్కి వెళ్ళిపోతుంది, ప్రైమ్ మినిస్టర్కి వెళ్ళిపోతుంది.
ఎస్, అవును.
సో దీనివల్ల కొంతమంది ఏంటంటే రైజ్ చేస్తారు, పార్టీలకి ఎందుకు ఇబ్బందో నేను చెప్తా. ఇప్పుడు నేను ఎలక్ట్రల్ బాండ్స్ కొని నేను పంపించా, నాకు ఇష్టమైన Janasena పార్టీకి పంపించా, అది వాళ్ళు నోటిఫికేషన్ చూసుకోకో లేకపోతే తరగ IT team లేకపోతే సిఏలు వాళ్ళు ఆడిటర్స్ అదంతా పట్టించుకోకో whatever it maybe పనిలో ఉండో అది నెగ్లెక్ట్ చేస్తే 15 రోజుల తర్వాత అది రిటర్న్ అయిపోతుంది. కానీ నేను చూపించేది రిటర్న్ అయ్యేది నాకు రిటర్న్ అయ్యేది అది ఆడిట్లోకి రాదు, ఓన్లీ నేను పంపించిందే వస్తుంది, కానీ వాళ్ళు ఎన్కాష్ చేసుకోరు. సో దీనివల్ల ఏమవుతుంది, ఎవరెవరు ఎక్కడి నుంచి పంపిస్తున్నారు అనే డేటా లేటుగా రీచ్ అవ్వటము, అది ఒక్కొక్కసారి క్యాష్ రూపంలో మారకపోవటము, ఇది పార్టీలకు తలకాయ నొప్పిగా మారింది. ఎందుకంటే కుప్పలు తెప్పలుగా వస్తే వాళ్ళకున్న యంత్రాంగం కానీ మెకానిజం కానీ ఆ పార్టీ విధి విధానాలు కూడా టైం లేకపోవడం కానీ దీనివల్లను చాలా వరకు ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవుతుంది. దీనివల్ల ఏదో ఇక్కడ జరిగిపోతుంది, ఏదో కుంభకోణాలు జరిగిపోతున్నాయి, ఈ బాండ్స్ ఎంత వచ్చినాయి ఎంత వచ్చినాయి వాటికి లెక్కేదే అంటారు. బట్ యాక్చువల్గా క్యాష్ అయింది వరకు చూపించగలరు, కానీ ఇట్లా టర్న్ అయింది ప్రధానమంత్రి ఫండ్కి టర్న్ అయింది మాత్రం కష్టం. ఆ డీటెయిల్స్ రావడం కూడా తీసుకోవడం కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. దీనివల్ల సమాచారాన్ని పెట్టలేకపోతున్నాయి పార్టీలు. దీన్ని కనుక స్ట్రీమ్ లైన్ చేసి చట్టంలో ఒక అమెండ్మెంట్ తీసుకొస్తే కనుక మంచి, అంటే మరీ 15 డేసే కాకుండా కొంచెం దాన్ని పెంచటము, కాల వ్యవధి పెంచటము, క్యాష్ గా మారేదానికి కొంచెం టైం పెట్టడము, దీనికి ఒకవేళ ఎప్పటికప్పుడు ఆడిట్ చేసే వీలు కల్పించే విధంగా పార్టీలకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఎలక్ట్రల్ బాండ్స్ కూడా ఎప్పుడు వెబ్సైట్ లో అందుబాటులో అందరికీ సమాచారం ఇచ్చే విధంగా ఉంటాయని నేను ఆశిస్తున్నాను.
Right and yes.